మందుకు పుట్టిన బిడ్డలు బ్రాండీ విస్కీ రమ్ము జిన్ను సారా బీరు ఇవేవి తాగినా వచ్చేది ఒక్కటే చిక్కు చిక్కు నిషాలు కిక్కులో మత్తులో తూలుడ్లో పేలుడ్లో తేడాలు లేవు కానీ ఒక్క తల్లి కడుపున పుట్టిన బిడ్డల్లో ఎందుకున్నాయి తేడాలు ఎందుకు వచ్చాయి తేడాలు రఘురామయ్య ఆలోచించాడా నేను చచ్చాక కొడుకులు కొరివి పెడితే డైరెక్ట్ గా కోరమండల్ ఎక్స్ప్రెస్ లో స్వర్గానికి వెళ్ళొచ్చని పిచ్చి ఆశతో బతికే తల్లిదండ్రులారా మీరు బతికున్నప్పుడు మీ కొడుకులు మిమ్మల్ని కాకుల కంటే హీనంగా చూస్తారు మీరు చచ్చాక మీకు పెట్టిన పెండాలు తినవని అదే కాకుల్ని ఆస్తుల పంపకం ఎలా జరిగింది మా తమ్ముడు బిజినెస్ చేసుకుంటాను నా వాటా నాకు ఇచ్చేయండి అంటేను మా నాన్నగారు ఉన్న డబ్బంతా మా తమ్ముడికి ఇచ్చేసి అంత కొంప ఇచ్చారు చేతిలో గవ్వ లేకుండా అంత పెద్ద కొంప ఏం చేసుకుంటాను చెప్పండి మీరు మా నాన్నగారు నన్ను ఇల్లరకం పంపించమని అడిగారు కదా అవును మీరు ఓకే అన్నారంటే వెంటనే మీ ఇంటికి ఇల్లరకం అల్లు కింద వచ్చేస్తాను అయితే నువ్వు ఇక్కడ వచ్చేస్తే మీ అమ్మ నాన్న ఆ ఇంట్లోనే ఉండిపోతారన్నమాట అది ఎలా కుదురుతుందండి ఆ ఇల్లు నా వాటాకి వచ్చింది నా ఇష్టం నేను ఎవరికైనా అద్దెకిచ్చేసుకుంటాను మా అమ్మా నాన్న వాళ్ళు దానిని వాళ్ళు పోతారు డ్రైవర్ కారాబు కార్ జనరల్ చెకప్ ఒక రకంగా అంతే అనుకోండి నేను పద్నాలుగు ఏళ్ళు జైల్లో ఉండి వచ్చానండి ఇది ఇంట్లోనే ఉండి పద్నాలుగు ఏళ్ళు వనవాసం చేసింది మరి లాంగ్ గ్యాప్ తర్వాత కలుసుకోవటం కదా మా బాడీలో పార్టీ ఎలా ఉన్నాయో కొంచెం టెస్ట్ చేసి చెప్తారని అంటే భార్య అన్నమాట ఆ మీరు అలా డైరెక్ట్ గా అడిగారు అనుకోండి నేను నో అని చెప్పాల్సి వస్తాయి ఒక రకంగా అలాగే అన్ని టెస్ట్లు చేసేయండి అయితే టెస్ట్లు ముందుగా ఎవరికి చేయాలి అరగంటే అయిందిలే టెస్ట్ అయిపోయి రిపోర్టు రేపు సాయంకాలం ఏంటి బర్త్డే కేక్ ఈ రోజు నా మీకు ముందే తెలుసా ఎన్ని తెలుసుకుంటే నువ్వు నా భార్య అయ్యావే అక్షంతలు తీసుకుని ఆశీర్వదించండి అయ్యో అదేంటండి తల మీద వేసి అక్షంతలు నోట్లో వేసుకుంటున్నారు నెత్తి మీద కిరీటంతో రావాల్సిన దానివి తోలు చెప్పులతో వచ్చావు పండగ ఎందుకు చెప్పండి కష్టం అది అక్కడ పెట్టే హ్యాపీ హ్యాపీ టు పెట్టీ బ్యాపీ సారీ సారీ రా అయ్యో అయినా కేక్ కట్ చేసిన తర్వాత కదా నేను పాట పాడాలి ముందే పడేశాను అన్నీ తప్పులే చీ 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 దా జాగ్రత్తగా రా నాన్న కత్తి తీసుకో తప్పు వన్ పీకలు కట్ చేయవలసిన కత్తితో కేకులు కట్ చేస్తే చందగా ఉంటుంది వెరైటీగా ఉంటుంది నోట్ తీరువా నోట్ లో పెడతాను సరీరా సారీ అవును నీ పుట్టినరోజని మీ నాన్నకి తెలుసా తెలుసు తెలుసు నీ పుట్టినరోజని తెలుసు కానీ మన ఇద్దరికి బట్టలు పంపించాలని తెలియదు నీకు గిఫ్ట్ గా కిలో బంగారం పంపించాలని తెలియదు నాకు డబ్బులు పంపించాలని తెలియదు వాడికి డబ్బు మాత్రం పెరిగింది బుద్ధి మాత్రం పెరగలేదు లేదు ఆహా కారుహారను మహారాజశ్రీ మా బావగారి కారు హారను ఏ ఆర్ రెహ్మాన్ మ్యూజిక్ లా ఎంత కమ్మగా ఉంది లల్లు లల్లు త్వరగా పదలే మీ నాన్న మనకి గిఫ్ట్ పంపించట్లేడు పద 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 పదారు నాన్నగారు మీ బర్త్డేకి బహుమానం ఇచ్చినామన్నారమ్మా ఈ గోల్డ్ కార్ లో పంపించి మిగతా ఎన్ని లారీలో పంపిస్తున్నాడా లేదండి ఇది ఒక్కటే పంపించాడు పోరా పోరా ఇదేంటి కదులుతోంది కారు బాంబు టైపులో మీ బాబాయ్ ఏమైనా పార్సిల్ బాంబు పంపాడా విప్పు విప్పు కుక్క పిల్ల ఓ వెరైటీగా ఉంటుందని నీ బాబు స్మగ్లర్ టైప్ లోని దీని పట్ల బంగారం పంపించుంటాడే ఏంటి భార్య అమ్మని మూడిగా కూర్చున్నా మీ అమ్మ నాన్న గుర్తొస్తున్నారా మూడో నెల గర్భిణితో ఉన్న పిల్లకి పుట్టింటికి వెళ్ళాలని ఉండదట్రా

హలో ఆహా చీర బొమ్మలా చీరగట్టిన ముష్టిదంలా ఎంత బాగున్నావే చిన్న డౌటు మా చెల్లులు కడుపు వచ్చింది నీకింకా కడుపు రాలేదేంటి మాటలతో కడుపు రాదురా ఏంటా లుక్కు ఆ మాటకొస్తే ఇల్లరికి వెళ్ళందుకు నాకు రావాలే పెద్ద కడుపు చూడు నీకో చిన్న విషయం కడుపేసుకుని నా చెల్లులు వస్తుందన్న సంతోషంలో నువ్వు ఎగబడి వెళ్ళిపోయి ఏంటమ్మా ఇంత చిక్కిపోయావు ఇలాంటి ఎగస్ట్రా డైలాగులు మాట్లాడేవనుకో చెప్పు తెగుద్ది అది

మా డ్యూటీ అయిపోయింది మేము అర్జెంటుగా శ్రీశైలం వెళ్ళిపోయి కొడుకు పుట్టాలని శివునికి అభిషేకం చేయించాలి చేయించాలిపోయి ఏం చెప్పాను అన్ని అర్జెంటుగా శ్రీశైలం చేరుకోవాలి ఆ శివుని కో దండం పెట్టుకోవాలి లేకపోతే ఈ లోపల ఆడపిల్ల పుడితే స్నానాలు భోజనాలు చేసి వెళ్ళచ్చు కదమ్మ అబ్బాయి అవే అక్కర్లేదు అల్లుడు మాకు అన్ని జరిగిపోతాయి అమ్మా కోడల పిల్లలు మా జాగ్రత్త నువ్వు పండుకో నాయిందమ్మా చూసి అయ్యా అసలే బిగు అయిపోయావేంటమ్మా నువ్వే ఒట్టు మనిషి కాదు సమయానికి టాబ్లెట్లేవా నా బంగారు తల్లే నేల్ బీరకాయలో నెయ్యంతో నీ కడుపులో ప్రేమంతోందిరా తొందర ఏంటే మా చెల్లి లుక్కు చూడు మీ నాన్న దగ్గర డబ్బుందని మీకు అహంకారమే కానీ మా దగ్గర ఆప్యాయులు ఉన్నాయి ఆప్యాయితులు వెళ్లి ఆరు పెద్దోడా నీ మాటలు వింటుంటే తేనెలో ముంచిన పనస్తనని పంచదారలు అద్గుతున్నట్టుందిరా అక్కడ అక్కడేం చేస్తున్నావే